నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం Gummadidala లో డంప్ యార్డును ఆపాలంటూ ఆయా గ్రామాల ప్రజలు Sangareddy జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తూ ఉన్నారు. ప్యారానగర్ కానివ్వండి, నల్లవల్లి, Gummadidala ఈ చుట్టుపక్కల సుమారు పన్నెండు గ్రామాల ప్రజలు ఎట్టి పరిస్థితిలో ఈ డంప్ యార్డ్ మాకు వద్దంటూ సుమారు పదిహేను రోజులుగా ధర్నాలు చేస్తూ ఉన్నారు. వివిధ రూపాల్లో నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు కలెక్టర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చే విధంగా వాళ్ళు పదిహేనవ రోజు కలెక్టర్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కూర్చున్నారు. మీరు చూస్తూ ఉన్నారు, మహిళలతో పాటు చాలామంది గ్రామాల యువకులే కానివ్వండి, పార్టీలకు అతీతంగా అఖిల పక్షాల నాయకులు ఈరోజు డంప్ యార్డ్ వద్దంటూ కలెక్టర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లే విధంగా ప్రత్యక్షంగా రోడ్డు మీద కూర్చొని నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. మనతో పాటు చాలామంది Gummadidalaకి సంబంధించిన నాయకులే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సుమారు పదిహేను రోజులుగా మీ ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ రోజు కలెక్టర్ కార్యాలయం దగ్గరికి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణము పదహారు రోజులు అవుతుంది Gummadidala మండలంలో నల్లవల్లి ప్యారానగర్ డంప్ యార్డుకు వ్యతిరేకంగా పదహారు రోజుల నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి మా నల్లవల్లి గ్రామాన్ని అష్ట నిర్బంధం చేసింది ఈ ప్రభుత్వం. పోలీస్ ప్రొటెక్షన్లను పెట్టి పూర్తిగా నిర్బంధించి మా గొంతును నొక్కే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా పోలీసు నిర్బంధాన్ని వదులుకొని కూడా మేము దాదాపుగా వెయ్యి పైచులకు గ్రామ ప్రజలమందరము ఇవాళ కలెక్టర్ ముట్టడికి రావడం జరిగింది. ఈ డంప్ యార్డ్ను ప్రభుత్వం వెంటనే విరమించుకోవాల్సిన బాధ్యత ఉంది. రై ప్రాణాలతో చెలగాటం ఆడుతుంది. రాఖీ సంస్థకు ఈ ప్రభుత్వం కొమ్ముగాస్తున్నది. ఇది సరైన పద్ధతి కాదని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే మీరు వచ్చేటప్పుడు కూడా చాలా అడ్డంకులు ఏర్పడినాయి, బస్సుల్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. యువకులు ఏమనుకుంటున్నారో ఏం చెప్తారు?
ఎట్టి పరిస్థితిలో ఎలాంటి ఆకాంక్షలు వచ్చినా ఈ డంపింగ్ యార్డ్ అనేది పడకుండా చూసుకుంటాం. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో వెంటనే ఈ ప్రభుత్వం డంప్ యార్డ్ని విరమించుకొని ఇలా ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వారికి అండగా నిలబడాలని కోరుకుంటున్నాం. మేము పొద్దున్న లేస్తే చేను పని చేసుకునే వరకు ఐదేళ్ళు నోట్లకు పోవు. డంప్ యార్డ్ పునరాలోచించుకొని గత ప్రభుత్వం ఇచ్చిందా ఈ ప్రభుత్వం ఇచ్చిందా ఎవరిచ్చినా సరే ఈ డంప్ యార్డ్ని వెంటనే విరమించుకొని మా రైతులకు కానీ అందరు చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కానీ అందరికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అమ్మ, ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు, ఏంటి మీ బాధ ఏంటి?
నల్లవల్లికి వెళ్ళి వచ్చినాం.
ఒక్కొక్కళ్ళు మాట్లాడండి. ఎక్కడి నుంచి వచ్చారు?
నల్లవల్లి
ఏంటి ఏ ఏం చెప్పదలుచుకున్నారు? డంప్ యార్డ్ వద్దా?
డంప్ యార్డ్ వద్దనే రద్దు చేసేయాలని కొట్లాడుతున్నాం.
ఎందుకు ఎందుకు వద్దు, ఏం చెప్పదలుచుకున్నారు?
మా పంట పొలాలు నష్టం అయిపోతాయి, మా పిల్లలు బతకలేము, నీళ్ళు తాగలేము, ఏం చేయలేము. మేమంటే ఇయ్యాల రేపు బతకమేమో, మా పిల్లలకు వచ్చే కాలంలో ఎట్లా బతుకుతారు? పిల్లలకు నష్టం కాదా? తానికి నీళ్ళు ఉండయి, పంటలు వండయి. మేము కూరగాయలు అమ్ముకొని బతికేటోళ్ళము, పంటలు పండించుకొని బతికేటోళ్ళము. మేము డ్యూటీలో కొట్లాడతలేము వాళ్ళతోటి.
వాళ్ళ భూమి ఇయ్యమంటలేము, పొలాలు ఇయ్యమంటలేము. మా బాధ మేము మాట్లాడుతున్నాము. మేము పంట పండించుకొని బతుకున్న దానికే మా దాంట్లో చిచ్చు తెచ్చి పెడుతుండు. ఎందు గురించి పెడుతున్నావు? నీ అయ్య సొమ్మ, నీ తాత సొమ్మ? మా కష్టం మేము బతున్నాం. మేము పంట పండించి పట్నం దాకా మాట్లాడు పంపిస్తున్నాం కూరగాయలు. పురుగులు పుచ్చులు మేము తింటున్నాము. అన్నిటికీ మేము ఎంత బాధపడుతున్నాం. ఎర్ర టెండల కష్టం చేసుకొని బతున్నాము. మీ నన్ను డ్యూటీలు ఇయ్యమన్నామా? మీ భూములు ఇయ్యమన్నామా? మీ జీతాలు ఇయ్యమన్నామా? ఎందు గురించి ఇంత చెత్త తెచ్చిపోస్తాడు మా ఊరు? డంపి యార్డు వద్దు.
జీవైనా ఈయనే ఉంటాం రాత్రి.
ఈయన రోడ్డు మీద చచ్చిపోయినా సరే ఎవరితోటి ఏం బాధ లేదు మాకు. మా పిల్లల భవిష్యత్తు ఎట్లయితుంది? మేము ఎట్లా బతకాలి? మా పిల్లలు ఏమవుతారు?
అంటే ఎక్కడికక్కడ పోలీసులు కనిపిస్తూ ఉన్నారు మీ గ్రామాల్లో, ఏం చెప్తారు?
వాళ్ళే తెలంగాణకు వచ్చి పిల్లల పక్కలకి లేపకపోయారు. ఒంటి గంట రాత్రి న్యాయమే అంటావా? అదేం దొంగతనం చేసినాము? అని సొమ్మేం తిన్నాము? అని అయ్య సొమ్మ, అని అవ్వ సొమ్మ?
రద్దు కావాలా సార్? నీకు రేవంత్ రెడ్డికి మేము మేము గెలిపించినాము. అట్లా గెలిపించినందుకు ఇట్లా చేస్తారా మనలను?
అమ్మ, మాకు బాధే అనిపిస్తుంది, ఎందుకంటే సుమారు పదిహేను రోజులుగా మీ ధర్నాలే కానివ్వండి, మీ నిరసన కార్యక్రమాలను చూస్తూ ఉన్నాం. ఏంటి మీ బాధ ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్పదలుచుకున్నామన్నా, మా బాధ ఒకటే బాధ. డంపింగ్ యార్డ్ తీసేంత వరకు మా బాధ ఇట్లా కొనసాగుతూనే ఉంటుంది. మా నిరాహార దీక్షలు ఇట్లనే కొనసాగుతుంటాయి. మేము ఇక్కడ అక్కడ నుంచి అయినా ఇక్కడ వరకు వచ్చినామన్నా, ఇక్కడ నుంచి అసెంబ్లీ వరకు వెళ్తానికి రెడీ ఉన్నాము. ఆ డంపింగ్ యార్డ్ తీసేయకపోతే గిన మా పానాలు గిన ఇస్తానికి మేము రెడీ ఉన్నాము. మేము పోతే మా పిల్లలు గిన ఉన్నారు, మా పిల్లల పిల్లలు గిన ఉన్నారు. అదేం అదేం బాధ లేదు, సిద్ధంగా ఉన్నాం పానం ఇస్తానికి గిన. డంపింగ్ యార్డ్ వెంటనే తీసేయాలి. ఆ రేవంత్ రెడ్డి ఎక్కడున్నా కానీ దయచేసి మా బాధలు అర్థం చేసుకొని మా బాధలు అర్థం చేసుకొని తీసేయాలి. ఇప్పటివరకైనా కలెక్టర్ సాబ్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఇంకా జిల్లా ఎవరు ఎవరైనా కానీ ముందుకొచ్చి అప్పుడు ఓట్లు వేయమని ఎట్లా ముందుకొచ్చిరో అమ్మ మేము ఉన్నాం అన్నట్టుగా ఇప్పుడు ఈయన వచ్చి మా బాధలు అర్థం చేసుకొని మా కన్నీళ్ళు తుడిచి మాకు తోడున్నాము, మేమున్నామమ్మా, మేమున్నాం, ఇంకేం కాదన్నట్టుగా చల్లటి వార్త చెప్తే గంతే సంతోషం అన్న. మాకు అన్నం పెట్టకు, నువ్వేం పెట్టకు, నువ్వేం చేయకు, మాకు నీళ్ళు వేయకుండా సరన్న విషం దాగి చచ్చిపోయేంత బాధ అవుతుంది మాకు. ఈ రోడ్డు మీద వరకు వచ్చినామంటే అన్న ఊరు నుంచి మాకే ఇంకా బయటకు వెళ్ళే ప్రపంచం తెలియదు. ఈ ప్రపంచం వరకు తీసుకొచ్చిరంటే మీరు నిద్రలో ఉన్నారన్న. ఇంకా నిద్రలో నుంచి మేలుక రావాలి. ఆ నిద్రలో నుంచి మేలుక అయిన తర్వాతే ఆ మేలుక చేయాలని మేము పదహారు రోజుల నుంచి ఇంత రోడ్డు మీద ఎర్రటెండలో కూర్చోవాల్సి వస్తుంది. కూర్చో నువ్వు ఏసీల కింద కూర్చొని ఇంకేం ఇంత నిద్ర పట్టకుండా ఆలోచన చేసుకుంటా నువ్వు నిద్రలో అంత నిద్రలో ఉంటా మేము మేలుకో చేస్తున్నామన్నా.
ఈరోజు ప్రధానంగా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా చేయడానికి కారణం ఏంటి?
అన్నగారు, గత పదహారు రోజులుగా మా Gummadidala మండల కేంద్రంలో వివిధ రకాలుగా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ ఏదైతే మేము ఏర్పాటు చేస్తున్న జేఏసీకి మద్దతుగా సిపిఎం వాళ్ళు వచ్చి అక్కడ సంఘీభావం తెలపడం జరిగింది. వారు ఆ రోజు అక్కడ మాకు చెప్పడం జరిగింది, అన్న మేము కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నాం, మీ మద్దతు తప్పకుండా కావాలంటే ఈరోజు Gummadidala మండలం నుంచి జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
రైట్, ఈరోజు ఇక్కడికి రావడానికి చాలా అడ్డంకులు ఏర్పడినాయి మీకు. కొంతమంది బస్సులు పెట్టి మళ్ళీ బస్సులు వెనక్కి తీసుకున్నట్టు మాకు సమాచారం, ఏం చెప్తారు?
ఇప్పుడు వెనక్కి వెళ్ళిన వాట వాస్తవమే, కానీ ఎవరు వెనక్కి వెళ్ళినా ప్రజలు మొత్తం మేమందరం కలిసి, రైతులందరం కలిసి ముందుకు వస్తాం. ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ ఆపే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.
సుమారు పదిహేను రోజుల నుంచి ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు? ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి. ఈరోజు పదహారవ రోజు. ఇప్పటివరకు అయితే శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు కానీ ధర్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇదే విధంగా ప్రభుత్వం రెస్పాన్స్ కాకపోతే ఖచ్చితంగా మేము అమర నిరాహార దీక్ష కింద కూర్చుంటామని తెలియజేస్తున్నాం.
పదిహేను రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు. కలెక్టర్ పెద్దగా స్పందించిన పరిస్థితి అయితే లేదు. ఎక్కడికక్కడ పోలీస్ పికెటింగ్ కొనసాగుతుంది. ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
ఈరోజు మా గ్రామము మొత్తం నిర్బంధంలో ఉంది. మా మీద ఎంత ఫోకస్ ఉందంటే ఇంటెలిజెన్స్ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ మేము ఎక్కడ వెళ్ళినా కూడా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నమే చేస్తున్నారు. మా వాయిస్ని, మా గొంతుని మరి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎవరు మేము గ్రామంలో ఈ రోజుకు పదహారు పదహారో రోజు రిలే నిరాహార దీక్షలు కానీ మరి శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకే మరి ఈరోజు మేము ఈ కలెక్టరేట్ దగ్గర జేఏసీ తరపున, మా మండల జేఏసీ తరపున సిపిఎం వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మన కలెక్టరేట్లో నిరసన తెలియజేయడానికి వచ్చామండి. మేము చాలా నిర్బంధంలో ఉన్నాము. మా మీద ఎట్లా ఉందంటే పోలీసు వాళ్ళ వేధింపులు కూడా కొనసాగుతున్నాయి. మేమేం చేసినా కూడా మీ పైన కేసులు పెడతాం, ఎఫ్ఐఆర్లు బుక్ చేస్తాం అని భయాందోళన చేసే పరిస్థితి ఉంది. ఎందుకు మేము మనుషులం కాదా? సమాజంలో బతికే అర్హత మాకు లేదా? మరి ఒక మంచి ఆరోగ్యంతో బతికే అర్హత లేదా? మరి మేము పంట పండించుకొని బతికే రైతులం, మాకు ఆ పంట కూడా పండించుకునే పరిస్థితి లేదా ఈరోజు? మరి రైతు ప్రభుత్వం అని చెప్తుంది గవర్నమెంట్. ఏంది ఇదేనా రైతు ప్రభుత్వం? పచ్చని అడవిలో తెచ్చి మరి కారు చిచ్చు పెడుతున్నారు మీరు. ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం. ఇవాళ మా రైతులు చాలా గోసపడుతున్నారు, వాళ్ళ కడుపు మంట మండింది కాబట్టి మరి వాళ్ళ మహిళలము, మరి పెద్దలందరూ, యువకులందరం కలిసి మరి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికైనా ఈ డంపింగ్ యార్డ్ను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయని పక్షంలో మా ప్రాణాలైనా వదిలేస్తాం, డంపింగ్ యార్డ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపుతాం. ఇదే మేము తెలియజేస్తున్నామండి.
పోలీసుల నిర్బంధం కొనసాగుతుంది అన్ని గ్రామాల్లో, ఏం చెప్తారు?
ఇలాగే పోలీసుల వైఖరి ఇలాగే ఉన్నట్టయితే రాబో కాలంలో పోలీసులను హెచ్చరిస్తున్నాం, ఈ ధర్నా కార్యక్రమం నుంచి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మీ పోలీస్ పికెటింగ్ ఏదైతే ఉందో ఇప్పటికైనా వెనక్కు తగ్గాలి. వెనక్కు తగ్గుతూనే మేము చేసే ఉద్యమం శాంతియుతంగా ఉంటుంది. లేకపోతే మీరు ఎక్కడ కూడా మా శాంతియుతంగా చేసే ఉద్యమాన్ని మీరు ఎక్కడనో దోబూచులాడినట్టుగా మమ్మల్ని రెచ్చగొట్టేటట్టుగా మీరు ఎక్కడైనా చేస్తే ఉద్యమం ఇంకో రూపు దాలుస్తుందని ఖచ్చితంగా మా నల్లవల్లి గ్రామ రైతు సంఘం నుండి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటివరకు చేస్తున్న మీరు చేసే పని ప్రతి ఒక్కటి ఇప్పటివరకు ఒక్క అధికారిని కూడా నల్లవల్లికి రానియలేవు. ఒక్క అధికారి కూడా మా దగ్గరకు వచ్చి సమాధానం చెప్పలేదు. మేము రోడ్డుకు వచ్చి ధర్నా చేస్తే అరెస్టులు చేస్తాం, కేసులు పెడతామని చెప్పాను. ఎవరిని భయపట్టిస్తున్నారు? రామ్కీ దగ్గర మీరు ఎన్ని కేసులు ఎన్ని ఎన్ని సూట్ కేసులు తీసుకొని మీరు మాట్లాడుతున్నారు? పోలీసులారా జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా ప్రజల వైపు మద్దతుగా నిలబండి.
ఎక్కడ ప్రజల వైపు మద్దతుగా నిలవండి. మీరు ఏదో ఓరో చేస్తున్నారు కదా, కాంట్రాక్టర్ వాళ్ళు వచ్చి సూట్ కేసులలో పెట్టిస్తామనంటే కాదు, రైతుల పక్షాన ఉండండి, ప్రజల పక్షాన ఉండండి. ఇప్పటికైనా డంప్ యార్డ్ పనులను ఆపేయండి అని మా నల్లవల్లి ప్రజల తరపున కోరుకుంటున్నాం.
నడి రోడ్డు మీద నిరసన చేస్తూ ఉన్నారు చాలామంది నాయకులు. ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి రావడానికి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మీరు ఏం చెప్తారు?
ఈరోజు మరి ప్యారనగర్లో డంప్ యార్డు వేయడం ఇది రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనకకు తీసుకోవాలి. ఎందుకంటే పచ్చని అడవిలో ఈరోజు డంప్ యార్డ్ వేసుడు వల్ల మరి Gummadidala Mandal కానీ నర్సాపూర్ కానీ చుట్టుపక్కల ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క డంప్ యార్డ్ని ఉపసంహరించుకోవాలని మా యొక్క రైతు సంఘాల జేఏసీ నుంచి ఈరోజు కలెక్టర్ని ముట్టడించడం జరుగుతున్నది. ఈ రాని రోజుల్లో మరి ఈ యుద్ధం తీవ్రంగా చేస్తామని మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
సుమారు పదిహేను రోజులుగా వివిధ రూపాల్లో నిరసనలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం స్పందిస్తుందని ఏమన్నా అనిపిస్తుందా?
మేము పదిహేను రోజుల నుంచి చాలా శాంతియుతంగా వివిధ రూపాల్లో మేము ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం స్పందించకపోతే రేపు కార్యాచరణ మరి జేఏసీ నుంచి వేరే రకంగా ఉంటుంది. దయచేసి మేము ఏదైతే శాంతియుతంగా చేస్తూ ఉన్నామో ఇకనైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గమనించి ఈ యొక్క డంప్ యార్డ్ని విరమణ చేసుకోవాలని మేము జేఏసీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా నిరసనలో పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం.
Sangareddy జిల్లా Gummadidala మండలంలో ఇవాళ నల్లవల్లి ప్యారానగరు గ్రామాల పరిధిలో హైదరాబాదులో ఉండేటువంటి చెత్తను తీసుకొచ్చి ఇక్కడ నిల్వ చేయడానికి డంప్ యార్డును ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ ప్రతిపాదనను గ్రామస్తులందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. పార్టీలకు అతీతంగా మరి జేఏసీ ఏర్పడి రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా కలిసి గత పదిహేను ఇరవై రోజుల నుంచి చాలా తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా అయితలేదు. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వము. ఓట్లేస్తేనే మీరు ఎమ్మెల్యేలు మంత్రులయ్యి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిర్రు. ప్రజలు లేకుండా పాలకులు ఉండరు అనేటువంటిది ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన విషయం. మరి హైదరాబాదులో ఉన్న చెత్త వేయడానికి హైదరాబాదుకు అతి సమీపంలో ఉన్నటువంటి పారిశ్రామిక వాడ ఒకవైపు, రెండో వైపు రైతులు అక్కడ కూరగాయలు, పాలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా జీవనం పొందుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి చోట్ల ఒకవైపు అడవి, ఇంకోవైపు విమాన శిక్షణ సంస్థ, ఇట్లాంటి చోట్ల మరి ఈడ డంప్ యార్డు పెట్టడం అన్నది ఏ రకంగా చూసినా సమంజసం కాదు. హైదరాబాద్ నుంచి చెత్తను సేకరించి నిల్వ చేయడానికి సుదూర ప్రాంతాలకు, జనావాసాలకు దూరంగా ప్రభుత్వ భూములలో ఎవరికి ఇబ్బంది లేనటువంటి ప్రాంతాన్ని వ్యూహాత్మకంగా ఎంపిక చేసుకోవాలి. కానీ అధికారులకు అంత పట్టింపు లేదు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదని చెప్పేసే పద్ధతులలో ఈ డంప్ యార్డుని ఇవాళ నల్లవల్లి ప్యారానగరు ప్రజల నెత్తిన పెట్టారు. ఇది పదమూడు పద్నాలుగు గ్రామాల సమస్య, ఇది ఒక గ్రామం సమస్య కాదు. అందుకనే ఈ ఆందోళన చేస్తున్నటువంటి ప్రజలకు సిపిఎం పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. మేము సంఘీభావంగా నిలబడుతున్నాం. వాళ్ళ పోరాటంలో మేము కూడా భాగస్వామ్యం అవుతున్నాం. అందుకనే మేము ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ ద్వారా తెలియజెప్పమని చెప్పేసి అడుగుతున్నాం. మీరు ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఏకపక్షంగా నియంతృత్వ పద్ధతులలో పెట్టినటువంటి డంప్ యార్డును రద్దు చేయాలని చెప్పేసేది మా డిమాండు. అట్లాగే ఇక్కడ మరి మీరు ఏదైతే డంప్ యార్డును బలప్రయోగం ద్వారా పెడుతున్నారో పోలీసును పెట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీసు యొక్క అవసరం ఏముంది? ఇవన్నీ ఏమన్నా నక్సలైట్ గ్రామాలా? ఇదేమన్నా కల్లోలిత ప్రాంతమా? ఎందుకని ప్రతి గ్రామానికి పోలీసు క్యాంపులు పెడతా ఉన్నారు? పోలీసు పహారాలో మీరు నిర్మాణాలు చేస్తున్నారు అంటే మీరు తప్పు చేస్తున్నారు అనే దీన్ని బట్టే అర్థమవుతున్నది. ప్రజాస్వామ్య పద్ధతుల్లో మీరు చట్టం చేసి దాన్ని అమలు చేసుకోగలిగితే ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? అందుకనే ప్రభుత్వం ఆలోచించాలి, ముఖ్యమంత్రి ఆలోచించాలి, ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి మంత్రులు ఆలోచించాలి. ఈ ప్రభుత్వం వెంటనే బేసీజాలకు పోకుండా మరి దీన్ని నిలిపివేసి ప్రత్యామ్నాయ ప్రాంతాలను అన్వేషించుకోవాలి. ఇంకా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ డంప్ యార్డును ఏర్పాటు చేస్తామనేటువంటిది ప్రభుత్వం మీ చేతిలో అధికారం ఉంది, మీ చేతిలో అధికారులు ఉన్నారు. కాబట్టి మీరు బాధ్యత తీసుకొని ప్రత్యామ్నాయమైనటువంటి ప్రదేశాలను ఎంపిక చేసుకోవాలి. ఈ ప్యారానగరు నల్లవల్లిలో మీరు ఏదైతే డంప్ యార్డు నిర్మాణం చేపడుతున్నారో తక్షణమే పనులు ఆపేయాలని చెప్పి ఈ ధర్నా ద్వారా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలని, ఈ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుందని చెప్పి నేను ఈ ధర్నా ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాను.